లవర్‌తో ఢిల్లీ వెళ్లిపోయిన కూతురు, తండ్రి దారుణ హత్య. బీహార్లోని సమస్తిపూర్ జిల్లాలో ఓ తండ్రి తన కూతురిని దారుణంగా హత్య చేసిన ఘటన సంచలనం రేపింది. తన ప్రియుడితో ఢిల్లీకి వెళ్లిపోయిన కూతురిని ఇంటికి తిరిగి తీసుకొచ్చిన తండ్రి ఆమెను రహస్యంగా చంపేసి మృతదేహాన్ని ఇంట్లోని బాత్రూంలో దాచిన దారుణం ఏప్రిల్ తొమ్మిదిన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనను పోలీసులు గౌరవ హత్య, హానర్ కిల్లింగ్ గా అభివర్ణిస్తున్నారు. ఘటన వివరాలు: సమస్తిపూర్లోని మొహియుద్దీన్నగర్ ప్రాంతానికి చెందిన సాక్షి ఇరవై ఐదు మరో కులానికి చెందిన సమీప గ్రామానికి చెందిన యువకుడిని ప్రేమించింది. వీరిద్దరూ కాలేజీలో కలిసి చదువుకున్నవారు. ఈ ఏడాది మార్చి నాలుగున సాక్షి తన ప్రియుడితో కలిసి ఢిల్లీకి వెళ్లిపోయింది. కూతురు కనిపించకపోవడంతో తల్లిదండ్రులు ఆమె కోసం తీవ్రంగా గాలించారు. సాక్షి ఢిల్లీలో ఉన్నట్లు తెలుసుకున్న ఆమె తండ్రి ముఖేష్ సింగ్ ఆమెను బుజ్జగించి ఏప్రిల్ మొదటి వారంలో సమస్తిపూర్కు తిరిగి తీసుకొచ్చాడు. అయితే ఏప్రిల్ ఏడున గుట్టుచప్పుడు కాకుండా ఆమెను హత్య చేసి మృతదేహాన్ని ఇంట్లోని బాత్రూంలో దాచి తాళం వేశాడు. అనుమానంతో వెలుగులోకి సాక్షి మళ్లీ కనిపించకపోవడంతో ఆమె తల్లి సీమాదేవి ముఖేష్ను ప్రశ్నించింది. సాక్షి మళ్లీ ఢిల్లీకి వెళ్లిపోయింది అని అతడు చెప్పడంతో అనుమానించిన ఆమె సాక్షి మామ విపిన్ కుమార్తో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఏప్రిల్ తొమ్మిదిన పోలీసులు ఇంటికి చేరుకుని సోదాలు చేస్తుండగా బాత్రూం నుంచి దుర్వాసన రావడం గమనించారు. తాళం పగలగొట్టి చూడగా సాక్షి మృతదేహం లభ్యమైంది. విచారణలో ముఖేష్ సింగ్ నేరాన్ని అంగీకరించాడు. సాక్షి ప్రేమ వ్యవహారం తన కుటుంబ గౌరవాన్ని దెబ్బతీసిందని, అందుకే ఆమెను చంపినట్లు చెప్పినట్లు పోలీసులు తెలిపారు. ముఖేష్ను అరెస్టు చేసిన పోలీసులు సాక్షి మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం ఆస్పత్రికి తరలించారు. సమాజంలో చర్చనీయాంశం. ఈ ఘటన సమస్తిపూర్లో తీవ్ర కలకలం రేపింది. సాక్షి ప్రియుడు కూడా సమీప గ్రామానికి చెందినవాడే కాగా వీరి ఇంటి దూరం కేవలం ఐదు వందలు మీటర్లు మాత్రమే. కులాంతర ప్రేమ వివాహాన్ని ముఖేష్ జీర్ణించుకోలేకపోయాడని స్థానికులు చెబుతున్నారు. ఈ హత్యను గౌరవ హత్యగా పరిగణిస్తున్న పోలీసులు సాక్షి ప్రియుడు గురించి కూడా విచారిస్తున్నారు. ముఖేష్ అతడిని కూడా హత్య చేయాలని ప్రయత్నించినట్లు సమాచారం ఉందని, అయితే అతడు గ్రామంలో లేకపోవడంతో బతికిపోయాడని పోలీసులు తెలిపారు. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి, కుటుంబ సంభాషణ. పిల్లల ప్రేమ వ్యవహారాల గురించి తల్లిదండ్రులు బహిరంగంగా చర్చించి హింసాత్మక చర్యలకు దూరంగా ఉండాలి. రెండు, చట్టపరమైన మార్గం. కులాంతర ప్రేమ వివాహాలకు అడ్డుపడితే చట్టపరమైన సహాయం తీసుకోండి. భారత్లో ప్రేమ వివాహాలకు రక్షణ కల్పించే చట్టాలు ఉన్నాయి.
మూడు. మానసిక సహాయం. గౌరవం, సామాజిక ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడితే కౌన్సెలింగ్ ద్వారా మానసిక స్థిరత్వం పొందండి. నాలుగు. పోలీసు రక్షణ. ప్రేమ వ్యవహారాల వల్ల ప్రమాదం ఉంటే స్థానిక పోలీసులను సంప్రదించి రక్షణ కోరండి. ఐదు. సామాజిక అవగాహన. కుల, మత ఆధారిత హత్యలను నిరోధించేందుకు సమాజంలో అవగాహన పెంచడం అవసరం.